బేరమాడే అతను పది కాసులకిస్తావా అని అడిగాడు. ఒక గ్రామం లభించాలి నాకు అంటూ దీనిని సామాన్యునికి ఇవ్వొద్దని అతను చెప్పాడు అన్నాను. చివరికి అతను లక్ష రూపాయలకు నన్ను ఒప్పించాడు. అతనికి పండిచ్చి డబ్బిమ్మని అడిగాను. అతను దానిని పెట్టెలో దాచి రేపుదయం దయచేయండి, శ్రమ అనుకోకండి, డబ్బు తెప్పించడానికి మనుష్యుణ్ణి పంపుతున్నాను అన్నాడు. అతని మాటలు విశ్వసించి నేనా ఇంటికి వెళ్ళిపోయాను. అతను మర్నాడు డబ్బివ్వలేదు సరికదా రేపు మాపు అని తిప్పించసాగాడు. పది రోజులు తిరిగేసరికి నాకు విసుగు వేసింది. అనుమానమూ కలిగింది. నా పండుని నాకిచ్చెయ్యమని నా మాటకతను. ఓయి వెర్రి బ్రాహ్మడా! నిజంగా ఆ పండుకి లక్ష రూపాయలు ఇస్తాననుకున్నావా? నువ్వు దాన్ని ఏకంగా ఊరినే అడిగావు. ఈ ఆశకు బుద్ధి చెప్పాలని పరిహాసంగా లక్ష రూపాయలన్నానంతే. ఈ పది రూపాయలూ పట్టుకుపో. రాజుగారైనా నీకింతకంటే ఎక్కువేమీ ఇవ్వరు అనేశాడు. నేనతని మోసానికి నివ్వెరపడి నా పండును నాకివ్వు అన్నాను. అందుకా శెట్టి దానిని తిని చూశాను. ఏమీ ఫలితం కనబడలేదు. కావాలంటే ఈ పది రూపాయలూ తీసుకో, లేకపోతే పో అనేశాడు. నేను గొడవచేసి నలుగుర్నీ పిలిచాను. జరిగింది చెప్పాను. పండుకి లక్ష రూపాయలా అని వారు నన్ను ఈసడించారు. ధర్మప్రభువు నా మొర ఆలకించి కుబేరదత్తుని పిలిపించారు. క్రిందటి రాత్రే దొంగలు పడి ఇల్లంతయు కొల్లగొట్టుటచే అతను వీధిలో పడి ఏడుస్తున్నాడు. దొంగలు ఫలము కల పెట్టెను కూడా ఎత్తుకుపోయారట. అప్పుడు కుబేరదత్తుడు లేచి ఈ బ్రాహ్మణుడు చెప్పినదంతయు నిజమే. బ్రాహ్మణుని మోసం చేసినందుకు నా ఇంటిలో ఒక్క రూపాయైనను మిగలక నాకు తగిన శాస్తి జరిగింది అని లెంపలేసుకున్నాడు. తరువాత రాజుగారి ఆజ్ఞననుసరించి రెక్కలు కట్టి సభలో ప్రవేశపెట్టిన దొంగల నాయకుడు అయ్యలారా! కుబేరదత్తుని ఇల్లు కొల్లగొట్టి వాడుక ప్రాకారమీ ఊరిలోనే ఉన్న నిపుణికుడను స్వర్ణకారుని వద్దకు తీసుకుపోతిమి. అతను మా ఎదుటనే పెట్టెలన్నియు విడదీసి వీనిలో ఉన్న సరుకులన్నీ చూపించాడు. ఒక పెట్టెలో ఈ ఫలముంది. ఇలాటి ఫలాన్ని శెట్టి ఎక్కడినుంచి తెచ్చాడా అని మేమందరము ఆశ్చర్యపోయాము. నిపుణుడు కావాలనగా నీ ఫలాన్నతనికే ఇచ్చేశాము మాకు తెలిసినంతవరకు అని ముగించాడు. అప్పుడు నిపుణుకుడు లేచి అయ్యా! ఈ ఫలాన్ని రెండు మూడు రోజులు నా దగ్గరే ఉంచుకున్నాను. కాని ఇలాంటి పండును నేను తింటే ఏం ప్రయోజనమని వేశ్యయగు తారావళికి ప్రేమతో ఇచ్చేశాను అని చెప్పి కూర్చున్నాడు. తారావళి ఈ ఫలం యొక్క మహిమలకెంతో మురిసిపోతూ నేను దానిని నేను తినక మేడలో బంతిలా వేలాడదీసితిని. అంతలో రాజభటులు ఫలం గురించి వెదుకుచున్నారని.
దాని నుంచిన మొదటికే మోసం వచ్చునని ఎక్కడైనా పారవేయమని దాది బోధించగా నేను భయపడుతూ దాన్నొక పెట్టెలో పెట్టి కందకంలో పారవేసి రమ్మని దాదికి రాత్రివేళ ఇచ్చాను. ఆ పైన ఏం జరిగింది నాకు తెలియదు అంది. రాజభటులు దాదిని సభలో ప్రవేశపెట్టారు. ఆమె గజగజ వణికిపోతూ, అయ్యలారా, నేనా పండున్న పెట్టెను నెత్తిమీద పెట్టుకుని కందకం కందకమున పోవుచు దారిలో ఉన్న నా వి నా విటుణ్ణి చూడాలని అతనింటికి పోగా అతను ఆ పెట్టెలో ఏముందని అడిగాడు. అతడు ఆ అద్భుత ఫలాన్నెంతో మెచ్చుకుని నాకతని ఎందుకల ప్రేమాతిశయాన్ని పొగిడాడు. నేను ఉదయం మా యజమానురాలైన తారావళి వద్దకు వచ్చి ఆ ఫలాన్ని కందకంలో పారేశానని చెప్పాను అని చెప్పింది. విటుడు నేనెట్టి పండును తినినను లాభమేమిటి? అంగడికి తీసుకుపోయి అమ్మితే చాలా ధర వస్తుంది కదా అనుకుని ఈ ఫలం వెనుక కపటం తెలియక అంగడికి తీసుకుపోతుంటే దీని పరిమళాలు చుట్టుపక్కలంతా గుప్పుమన్నాయి. ప్రజలు ఈగల్లా పోగయ్యారు. అంతలో రాజభటులు వచ్చి నన్ను బంధించారు అన్నాడు. సభ్యులందరూ కరతాళ ధ్వనులతో తమ ఆశ్చర్యం వెలిబుచ్చారు. అప్పుడు మహారాజు సభనుద్దేశించి, ఇప్పుడు మీరు అద్భుత పుష్పం సంగతి విందురుగాని అన్నాడు. ఆ మాటలకు సభలో సభ్యులలోంచి ఒక వృద్ధ బ్రాహ్మణుడు లేచి నిలుచున్నాడు. ఇక పుష్పం కథ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మళ్ళీ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. Until then, bye bye.